ఆపదలో ఉన్న సాటి మనుషులకు ఆపన్న హస్తం అందించడమే మానవత్వానికి అర్థమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు అన్నారు విజయవాడ వరద బాధితులకు అందించేందుకు వీలుగా గురువారం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు యువ నాయకులు బండారు సంజీవ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులను రావులపాలెం క్యాంపు కార్యాలయం నుంచి విజయవాడకు పంపించారు ఇందులో భాగంగా పది టన్నుల బియ్యం ఏడు టన్నుల కూరగాయలు పదివేలు వాటర్ బాటిల్స్ ఇరవై వేల వాటర్ ప్యాకెట్లు ఇంట్లో రెండు వేల పాల ప్యాకెట్ ప్యాకెట్లతో కూడిన సుమారు పది లక్షల విలువ చేసే నిత్యావసర సరుకులను పంపించారు తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు వరద బాధితులు సహాయార్థం దాతృత్వం చాటుకున్న దాతలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మడికి కూరగాయల మార్కెట్ అసోసియేషన్ ఇటుకబట్టి యూనియన్ వారిని ఎమ్మెల్యే బండారు సత్యనందరావు అభినందించారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వివిధ దాతల యొక్క సహాయ సహకారాలతో విజయవాడ ప్రాంతాల్లో సంభవించినటువంటి వరదల నేపథ్యంలో బాధితులు ఆదుకోవడం కోసం కొన్ని నిత్యావసర వస్తువులు వారికి అందించడం కోసం నేడు పంపించడం జరుగుతూ ఉంది ఆ సందర్భంగా వాటి నుంచి నాలుగు ఈ ఈరోజు ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాయి బియ్యం ఐదు కేజీలు చొప్పున పది టన్నులు బియ్యం రెండు వేల పొట్లాలుగా ప్యాక్ చేసి క్వాలిటీ బియ్యం ఐదు కేజీలు చొప్పున రెండు వేల పొట్లాలు కూరగాయలు ఏడు టన్నులు రెండు వేల మందికి సరిపడా నాలుగు వేసి కేజీల చొప్పున కూరగాయలు రెండు వేల మందికి అందే విధంగా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది అదేవిధంగా వాటర్ బాటిల్స్ ఒక పదివేల వాటర్ బాటిల్స్ వాటర్ ప్యాకెట్లు ఒక ఇరవై వేల వాటర్ ప్యాకెట్లు పాలు ఒక రెండు వేల ప్యాకెట్స్ సుమారుగా ఒక పది లక్షల రూపాయలు అయినటువంటి వస్తువులు ఈనాడు కొత్త వేడ నియోజక దాతలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు కిటకబట్టేళ్ల అసోసియేషన్ చొక్కెళ్ళ ఆలుమూరు వారు వారికి కూరగాయల మార్కెట్ వారు వీరందరి యొక్క సహాయ సహకారాలతో నేడు ఇవి వారికి అందివ్వడానికి తీసుకెళ్తా ఉన్నాం వరద బాధితులు ఆదుకోవడం అందరి కర్తవ్యం ఈ రోజు ఉదయం మా మనవడు కూడా సత్యాన్స వెయ్యి రూపాయలు నుంచి పెట్టుకొచ్చి ఇచ్చి ఇలాగా వరద బాధితులకు సహాయంగా పంపించమని నాకు ఆ ఉదయం నేను వస్తుంటే అందివ్వడం జరిగింది అంటే ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎవరు వంతు వారు ఈ బాధితులు ఆదుకోవడం కూడా సహకరించవలసిన అవసరం ఉంది గతంలో కూడా మన ప్రాంతంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా తరలి వచ్చి కోనసీమ హరికెన్ లేదా వరదలు తుఫానులు సంభవించినప్పుడు అనేక మంది ఆదుకోవడం జరిగింది ఇప్పుడు కూడా మన పక్క ప్రాంతం విజయవాడలో జరిగిన ఈ యొక్క ఈ యొక్క వరద ప్రభావాల దెబ్బతన వారిని ఆదుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ఎవరి వంతు సహాయ సహకారాలు వారు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ త్వరగా ఆ వరద బారిని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మీద యుద్ధ ప్రాతిపదికన అధికార యంత్రాంగాన్ని అంతా మోహరింపజేసి యథాస్థాయికి తేవడం కోసం ఎన్ని విధాల కృషి చేయాలి అన్ని విధాలా కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది కేంద్ర ప్రభుత్వ సహాయం కూడా తీసుకున్నారు ఎన్టీఆర్ బృందాలు వచ్చాయి నిజంగా చాలా గవర్నమెంట్ సంఘటనలు మంచినీరు ఫుడ్ కూడా అందకుండా వరద ముంచెత్తింది దాన్ని అనేక రకాలుగా డ్రోన్ల ద్వారా కానీ హెలికాప్టర్ల ద్వారా కానీ ఎన్డీఆర్ఏ బృందాల ద్వారా కానీ అన్ని కూడా టెక్నాలజీని ఉపయోగించి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మనకున్న అనుభవం ఇక్కడ అనేక సార్లు ఉదు కానీ ఎక్కడ దేశంలో వరదలు సంభవించిన చంద్రబాబు నాయుడు గారు గైడెన్స్ చేసిన సంఘటన కూడా మనకు తెలుసు ఆ అనుభవం అంతా ఈనాడు ఒక అనుభవ ముఖ్యమంత్రి ఈనాడు మనకు ఉండడం వల్ల విజయవాడ ప్రాంతంలో ఈనాడు ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఈనాడు త్వరితగతిన పరిస్థితులు ఎలా స్థితికి రావడానికి ఆయన కృషి చేస్తా ఉన్నారు అందరూ కూడా భాగస్వాములు కావాలని ఆ వరద బాధితులందరూ కూడా సంఘీభావం ప్రకటిస్తూ ఈ సహాయాన్ని ఈరోజు మేము వారికి పంపిస్తా ఉన్నాం